ఏమన్నాయ్ అబ్బాబ్బాబ్బా, ఏం రుచి ఏం రుచి. దీని గురించి విన్నప్పుడు ఎలా ఎలా వండుకుంటారా బాబు అనుకున్నాను, కానీ ఒక్కసారి తిన్నాక దీన్ని తినకుండా ఎన్నాళ్ళు ఎలా ఉన్నాను రా బాబు అనుకున్నానండి. అసలు దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పాలంటే రుచి చూద్దాం కదని కూసంత కూర వేయమని, రుచి చూశాక అదే కూరని పలుమార్లు వేయమని అన్నం మొత్తం అదే కూరతో కంప్లీట్ చేసానండి. అంత బాగుంది దీని టేస్ట్. ఎంతకే ఆ కూర ఏంటనే కదా, ఉల్లిపాయ పాలు కూర అండి. అవునండి, ఉల్లిపాయ పాలుతోనే కూర. చేయటానికి సింపుల్ గా, తినటానికి టేస్టీగా కావాలనుకుంటే ఈ కూర వండేసుకోండి. తిన్నది మొదటిసారి అయినా తర్వాత రోజు కూడా అదే కూర కావాలని పట్టుబట్టి మరీ వండించుకుని తిన్నానంటే అతిశయోక్తి కాదనుకోండి. అసలు ఈ మధ్య బొత్తిగా మిమ్మల్ని అడగడమే మర్చిపోతున్నాను, మీరైనా గుర్తు చేయాలి కదండి. ఎలక్కాయ రొయ్యలు ఎలాగో వండిస్తానని చెప్పాను, దాని తర్వాత వీడియో మన మట్టి కుండల్లో ఏం వండించాలో మీరు కూసంత కామెంటింగ్ చేసి చెప్పొచ్చు కదా మీరు మరీను. ఆహా, అలా కాదు కానీ ఒక కామెంట్స్ చేస్తే మీ సొమ్మేమన్నా అరిగిపోద్దా కరిగిపోద్దా చెప్పండి. మీకు కూడా నాకులాగే ఆ కాంబినేషన్ అసలు ఎలా తింటారా బాబు అనిపించవచ్చు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ నోటి నుంచి మళ్ళీ ఆ మాట రాదు. చాలా మంది కూరల్లో లక్ష తొంభై రకాల మసాలాలు వేసి వండేస్తుంటారు, దీనిలో ఒక్క మసాలా వేయకపోయినా దీని టేస్ట్ అస్సలు తగ్గేదేలే. మన ఈ వీడియోస్ ని మీరు మస్తుగా లైకింగ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మనకి వీడియోలు మీకు గనక నచ్చితే ఒక లైక్ చేసుకోండి, కుదిరితే ఓ కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.